ఎజ్రా గ్రంథం 6వ అధ్యాయము 19 నుండి 22వ వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. చెరలో నుండి విడుదల నొందిన వారు మొదటి నెల 14వ దినమున పస్కా పండుగ ఆచరించురి. కాబట్టి ఇక్కడ దేవుని మందిరమునకు వచ్చిన పని అంతా కూడా ముగించారు. దేవుడు ఏ రీతిగా కార్యాన్ని జరిగిస్తూ వచ్చాడో దాన్ని అనుసరించి తన ప్రజలైన వారు కూడా అన్య రాజులను కూడా దేవుడు మార్చాడు. కాబట్టి వారు కూడా చేసిన సాయమును బట్టి, దేవుని సహాయాన్ని బట్టి తన ప్రజలైన వారు ఒకరి పక్కన ఒకరు ఉంటూ ఆ విధంగా ఐక్యతతో దేవుని పనులు ముగించారు. మందిర పని అంతా కూడా సంపూర్తి అయింది. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే, మొట్టమొదటిగా చెరలో నుండి విడుదల పొందిన వారు మొదటి నెల 14వ దినమున 14వ దినమున పస్కా పండుగ ఆచరించారు. కాబట్టి పస్కా పండుగ ఆచరించాలని ఇశ్రాయేల్ని ఐగుప్తు నుంచి విడిపించినప్పుడు దేవుడు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. దయచేసి చూడండి, నిర్గమకాండం 12వ అధ్యాయం మొదటిగా 6వ వచనం చదవండి. పస్కా పండుగ అక్కడ పస్కా
కుమారుని కొరకే గాని,
అమ్మా
కుమారుని కొరకే గాని,
కుమారుని కొరకే గాని,
కుమార్తె కొరకే గాని, ఆమె శుద్ధ దినములు సంపూర్తి అయిన తరువాత.
ఏం చదువుతున్నామో? నిర్గమకాండం 12:6. నిర్గమకాండం 12:6.
నిర్దోషమైన ఏడాది మగపిల్లను
చదవమ్మా.
వలెను గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును.
అప్పుడు జంతు పస్కా బలిని వధించారు. మొట్టమొదటిగా ఇశ్రాయేలు విడుదల పొందక ముందు ఐగుప్తు దేశంలో వారు ఇంకా ఉన్నప్పుడు విమోచన క్రయధనముగా గొర్రె పిల్లను, మేక పిల్లను, ఏడాది వయసు కలిగిన దాన్ని, అంగవైకల్యం లేని దాన్ని వధించి ప్రతి ఇంటికి ఇశ్రాయేలీలు దేవునికి విధేయత చూపించి విమోచన క్రయధనముగా వారు రక్తాన్ని తీసి ద్వారబంధాలకి అడ్డకమ్మి నిలువ కమ్మికి దేవుడు చెప్పింది చెప్పినట్టుగా విశ్వాసంతో విధేయులై చేశారు. కాబట్టి సంహారక దూత వారిని దాటిపోయింది. మొట్టమొదటిగా మరణం తప్పించుకున్నారు. అప్పుడు జీవంలోనికి వచ్చారు. వారు జీవించుటకు యోగ్యులయ్యారు.
తర్వాత వారందరినీ కూడా బయలుదేరి వెళ్ళమన్నప్పుడు వెళ్ళారు. ముందు ఎర్ర సముద్రం అడ్డుగా ఉన్నప్పుడు, వెనక ఐగుప్తు సైన్యం ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా మోషే ద్వారా ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి వారందరినీ నడిపించాడు. ఐగుప్తు నుంచి వేరు చేశాడు ఇశ్రాయేలు జనాంగాన్ని. తర్వాత 21వ వచనం చదవమ్మా. 12:21 చదవండి త్వరగా ఎవరన్నా.
కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెములోనున్న రక్తములో దాని ముంచి ద్వారబంధపు పైకమ్మికిని రెండు నిలువు కమ్ములకును పళ్ళెములోని రక్తమును తాకింపవలెను.
వెరీ
తరువాత మీలో నెవరును ఉదయము వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు.
చూసారు, ఈ ఆజ్ఞ ఇచ్చినప్పుడు దాని ప్రకారం చేశారు. తర్వాత 41 చదువమ్మా, అదే అధ్యాయం. మూసేయకండి చదివేవాళ్ళు.
ఆ 430 సంవత్సరములు గడిచిన తరువాత జరిగినదేమనగా, ఆ దినమందే యెహోవా సేనలన్నీయు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిపోయెను. ఆయన ఐగుప్తు దేశములో నుండి వారిని బయటికి రప్పించినందుకు ఇది యెహోవాకు ఆచరింపదగిన రాత్రి. ఇశ్రాయేలీయులందరూ తమ తమ తరములలో యెహోవాకు ఆచరింపదగిన రాత్రి ఇదే.
చదువు.
మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ. అన్యుడెవడును దాని తినకూడదు గాని వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందినవాడైతే దాని తినవచ్చును. పరదేశియు కూలికి వచ్చిన దాసుడును దాని తినకూడదు. మీరు ఒక్క ఇంటిలోనే దాని తినవలెను. దాని మాంసములో కొంచెమైనను ఇంటిలో నుండి బయటికి తీసుకొని పోకూడదు. దానిలో ఒక్క ఎముకనైనను మీరు విరవకూడదు. ఇశ్రాయేలీయుల సర్వ సమాజము ఈ పండుగను ఆచరింపవలెను.
ఆచరింపవలెను, తరతరములకు ఆచరింపవలెనని ఇంకా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఆల్రెడీ దీని గురించి చెప్పుకున్నాము. ఏ ప్రకారము జాగ్రత్తగా ఉండాలి. అన్యుడు ఎవరు కూడా పస్కా పండుగను ఆచరించకూడదు, భుజించకూడదు. ఎవరైతే విశ్వాసం కలిగి ఉన్నారో, విమోచన కలిగి ఉన్నారో వారు మాత్రమే పస్కా బలి పశువును విమోచన కొరకు వధించాలి. మొట్టమొదటిగా విమోచింపబడిన వారు దీన్ని ఆచరించాలి. అయితే ఇది సంవత్సరానికి ఒకసారి పాత నిబంధనలో ఆ రీతిగా దేవుడు పెట్టాడు, నియమాన్ని పెట్టాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు మన పస్కా బలి పశువు కాబట్టి మనం కూడా అన్ని జనులమే, మనం కూడా పాప పరిహారం లేని వారమే. అయితే యేసుక్రీస్తు ప్రభు మన పస్కా బలి పశువుగా మరణం నుండి, నిత్య నాశనం, నరకం నుంచి మనల్ని విడిపించడానికి, తన ప్రజలుగా చేసుకోవటానికి, లోకం నుంచి సాతాను అధికారం నుంచి విడిపించడానికి, తన సంఘంలో మనల్ని చేర్చుకోవటానికి యేసు ప్రభు తను తాను అర్పించుకున్నాడు. రక్తము కార్చాడు, చనిపోయి తిరిగి లేచాడు. విశ్వసించిన వారంతా, నమ్మి బాప్తిజం పొందిన వారంతా కూడా విమోచింపబడిన వారు. ఆ విమోచనలో కొనసాగుతూ ఉండాలి. అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే, ఈ విమోచనలో కొనసాగుతున్నాం అన్న దానికి ఒక అర్థం ఏంటి అంటే, ప్రతి ఆదివారమున మనము రొట్టెలో బల్లలో పాలు పొందాలి. రొట్టె ద్రాక్షారసం అంటే మన పస్కా బలి పశువు యేసుక్రీస్తు ప్రభు తను తాను అర్పించుకుని నా పాపాన్ని పరిహరించి నన్ను పాప మరణాల నుంచి, నియమం నుంచి విడిపించారు. దేవుని ప్రజగా నన్ను చేసుకున్నారు. దేవుని కొరకు జీవించటానికి, పవిత్రంగా జీవించటానికి అని మనం సాక్ష్యం ఇస్తూ ఉండాలి బల్లలో పాలు పొందే దాంట్లో ఇది మొదటి అర్థం. లోకం నుంచి నేను వేరు చేయబడ్డాను, సాతాను యొక్క అధికారంలో లేను, వాళ్ళు ఫరో అధికారంలో లేము, లోకంలో లేము అన్న దానికి గుర్తుగా ఆ విధంగా ఆచరించాలి. తర్వాత పులియని రొట్టెలు తినాలి. పులియని రొట్టెలు అంటే పవిత్రపరచబడిన వారంతా కూడా పవిత్రమైన ఆహారము తీసుకోవాలి. అందుకనే వారికి అరణ్యంలో పవిత్రమైన ఆహారం ఇచ్చాడు, మన్నాని. ఆ మన్నా ఒక రకంగా యేసుక్రీస్తు ప్రభుకే ముంగుర్తుగా ఉన్నారనమాట. ఈ దినాల్లో మనకి యేసు ప్రభు తన శరీరాన్ని అర్పించుకున్నారు. రెండోది మన్నా దేవుని వాక్యానికి కూడా గుర్తుగా ఉంది. ఈ వాక్యం కూడా యేసుక్రీస్తు ప్రభువే, యేసు ప్రభువుకే గుర్తుగా ఉంది. కనుక ఈ మన్నాని మనం అనుదినము కూడా ఏం చేయాలి? భుజించాలి. వాళ్ళు అరణ్యంలో ఎప్పుడు భుజించారు? ఉదయము, సాయంకాలం, తెలుసా? అది మనం కూడా దేవుని వాక్యాన్ని ఎప్పుడు భుజించాలి? ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ఎంతైనా చదువుకోవచ్చు కదండి. చదువుకుని దాన్ని అర్థం చేసుకోవాలి. కేవలం చదువుకోవడం మాత్రమే కాదు, కానీ వినాలి, రెండూ చేయాలి. చాలామంది చదువుతున్నారో లేదో ఎవరికి తెలియదు, కానీ వినేవారు తక్కువైపోయారు. వచ్చినా సరే వినేవారు ఉన్నప్పటికీ కూడా దాన్ని పాటించేవారు తక్కువ ఉన్నారన్నమాట. అందుకనే ఇరుకు మార్గంలో ప్రవేశించేవారు చాలా కొద్దిమంది అని యేసు ప్రభువే చెప్పాడు అనమాట. మీరంతా ధన్యులు, మీరు చదువుకుంటున్నారు, క్రమశిక్షణ కలిగి అర్థం చేసుకుంటున్నారు, బోధ కూడా చేస్తున్నారు, ప్రార్థన కూడా మంచిగా వాక్యాన్ని పెట్టి చేస్తున్నారు, మంచిది. మీ మనసులో, మీ హృదయాల్లో దేవుని వాక్యం ఫలిస్తుంది. సో విధేయులు అవుతున్నారు. చాలామంది ఇంకా అవిధేయులుగా ఉంటున్నారు. వారి భౌతిక విషయాల కొరకు మాత్రం అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు, మంచిదే. అయితే వారి ఆత్మీయ స్థితి కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి కదా. వినకుండా దేవుని సన్నిధికి దూరంగా ఉండి మనం ప్రతి ఆదివారమున పస్కా బలి ఆచరించాలి, పస్కాను ఆచరించాలి. ఆచరించడం కాదు కానీ శుద్ధ మనసుతో యథార్థమైన హృదయంతో పాలు పొందాలి దినాల్లో. సో నేను క్రీస్తులో పాలు భాగస్తునై ఉన్నాను, నేను లోకంలో లేను, సాతాను అధికారంలో లేను, నేను వేరు చేయబడ్డాను, ప్రత్యేకింపబడ్డాను, నేను ఇప్పుడు దేవుని ప్రజల్లో ఉన్నాను, దేవునికి యాజకునయ్యాను, యాజకురాలనయ్యాను అనే సాక్ష్యం మనం ఇచ్చి ఊరికే దాంట్లో పాలు పొందటం కాదు కానీ చెప్పాలి. కానీ వచ్చిన వారంతా పాలు పొందుతారు, కానీ వారు అంతా కూడా ప్రభు అధికారంలో ఉంటారు. దేవుడు వారికి ఇచ్చిన పవిత్రతను కాపాడుకోరు, కొనసాగించుకోరు. కాబట్టి అటువంటి పరిస్థితి లేకుండా మనం ప్రార్థన చేయాలి అందరి కొరకు. ఈ ఆత్మీయ రోగం ఇది, అందరి కొరకు ప్రార్థన చేయాలి. భౌతిక రోగాల కొరకు శ్రద్ధగా ప్రార్థన చేస్తున్నాం, మంచిదే. వారు ఆరోగ్యం పొందినప్పటికీ కూడా ప్రభు వాక్యాన్ని వినకుండా ఆ ఇశ్రాయేలు వల్ల ఎప్పుడు కూడా దూరంగా ఉంటున్నారు. అటువంటి పరిస్థితి లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండి దేవుడు చెప్పిన వాటినన్నింటినీ కూడా మనం నెరవేర్చాలి. ఇప్పుడు చదువుకున్న భాగానికి మనం వచ్చినప్పుడు ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము 19 నుంచి చదువుకున్నాం. ఆ చెరలో 70 సంవత్సరాలు వారు
6:19 నుంచి ఇజ్రాయెల్ గ్రంథం
సరే 6:19 నుండి మనం చూసినప్పుడు వాళ్ళు 70 సంవత్సరాలు ఎక్కడున్నారు?
బబులోను చెరలో
బబులోన్లో దాసులుగా ఉన్నారు. ఇక్కడ ఐగుప్తులో చెరలో ఉన్నారు. ఆ చెర నుంచి విడిపించాడు, స్వతంత్రులుగా చేశాడు, వారికి ఒక దేశాన్ని ఇచ్చాడు. అక్కడ దాని దేశాన్ని కూడా వారి అపవిత్రత ప్రవర్తన బట్టి అపవిత్రంగా జీవించారు. వారు అయోగ్యంగా పస్కా బలిని ఆచరిస్తూ వచ్చారు. ప్రవర్తన సరిగా లేకుండా ఆచరించారు. రెండోది ఏంటంటే వారు దేవతలకి, అన్ని దేవతలకి వారు ధూపాన్ని వేస్తూ వచ్చారు. పరోక్షంగా సైతానికి ధూపం వేస్తూ వచ్చారు, దేవుని కాకుండా. అందుకనే దేవుడు కూడా చాలా ఉగ్రతతో, కోపంతో వారికి విరోధంగా ఉన్నాడు. సో వారందరినీ కూడా తిరిగి చెరలోనికి పంపాడు. చెరలోని విడిపించాడు. అయోగ్య ప్రవర్తన బట్టి, అపవిత్ర ప్రవర్తన బట్టి, దేవుని గణపరచని కారణం చేత, వారి విమోచనను కొనసాగించుకోలేని కారణం చేత, వారు దేవుడిచ్చిన శ్రేష్టమైన ఆశీర్వాదాలన్నీ పొందిన తర్వాత కూడా ఆ విధంగా జీవించారు. కాబట్టి తిరిగి చెరలోని పంపాడు. ఎన్ని సంవత్సరాలు పంపాడు?
70.
70 సంవత్సరాలు అక్కడ ఉన్నారు, ఫరో అధికారంలో ఉన్నారు. అక్కడ పోయి ఏడుస్తున్నారు అన్నమాట. కాబట్టి అయిన తర్వాత దేవుడు మళ్ళీ తిరిగి వారిని విడిపించాడు. విడిపించిన తర్వాత వారు ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా దేవుడు కార్యం జరిగించి రాజుల యొక్క హృదయాల్ని సామెత 21:1 ప్రకారము వారి హృదయాన్ని మార్చి కోరెషు రాజు, దర్యావేషు రాజు మిగిలిన వారిని మార్చి తిరిగి వచ్చిన వారందరికీ సద్భక్తినిచ్చి వారిని ఆత్మీయ జీవితంలో ఐక్యపరిచి తర్వాత దేవుని పని చేయటానికి ఇష్టత అందరూ కూడా కలిగి ఉన్నారు. కాబట్టి ఆ దేవుని మందిరాన్ని మొట్టమొదటిగా వారు కట్టుకుంటూ వారు ఉండాలని హెచ్చరించారు. ప్రవక్తలైన హగ్గయి, జెకర్యాని కూడా వారుకున్నారు. హగ్గయి కూడా వారిని హెచ్చరించాడు. దేవుని మందిరం ఇలాగా పడి ఉంటే మీరు మంచి మంచి మీ ఇళ్ళు కట్టుకుంటూ సరంభ వేసిన గృహాల్లో జీవిస్తున్నారు, మీరు సుఖంగా శరీర సుఖాన్ని కోరుకుంటున్నారని. అప్పుడు కూడా వచ్చిన తర్వాత కూడా మనిషి స్వార్థప్రియుడని ఇక్కడ మనకు బాగా తెలిసిపోతుంది. సో అలాగా మనలో కూడా ఇప్పుడు చాలామందిని చూస్తే అదే పరిస్థితి ఉంది. అంత్య దినాల్లో అపాయకరమైన కాలంలో వచ్చినంటే ఇదే పరిస్థితి ఉందన్నమాట. కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగతంగా ప్రభుకు సమర్పించుకునేది ఈ పాత నిబంధన ప్రకారమే దేవుడు కొత్త నిబంధనలు కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి ఆ విధానం ప్రకారమే ఇప్పుడు మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు సెలవిచ్చిన రీతిగా పాప పరిహారార్థ బలి మొదటి నెల 14వ దినమున వారు ఏం చేశారు?
పస్కా పండుగ ఆచరించారు.
పస్కా ఆచరించారు. యాజకులు లేవీయులను 20వ వచనంలో తమను తాము పవిత్రపరచుకొని ఏమయ్యారు? పవిత్రులైన తర్వాత చెరలో నుండి విడుదల పొందిన వారందరి కొరకు, తమ బంధువులైన యాజకుల కొరకు, తమ కొరకు పస్కా పశువును వధించారు.
పవిత్రులైన తర్వాత వధించింది.
ఇప్పుడు తమ తాము ఏం చేశారు? మొట్టమొదటిగా పవిత్రపరుచుకున్నారు.
పవిత్రపరచుకున్నారు.
అంటే ఎట్లా పవిత్రపరుచుకుంటాం? ఇప్పుడు ఎట్లా పవిత్రపరుచుకుంటాం అంటే మన పాపాలని మనం అవిధేయతను, అపవిత్రతను పరీక్షించుకుని ఒప్పుకోవాలన్నమాట. ఒప్పుకొని అంటే దేవుడు ఏం చేస్తాడు? క్షమిస్తాడు. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నీతిమంతుడు, నమ్మవారు తగిన వాడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని ఏం చేస్తాడు? విడిపిస్తాడు. హృదయంలో శుద్ధి కలిగి ఉండాలి. హృదయంలో దాగిన పాపాలు ఏమి కూడా ఉండకూడదు. అని ఆత్మీయ విషయాల్లోనే ఎక్కువ పాపం చేశారు. ఆత్మీయ జీవితంలోనే మనం కూడా ఎక్కువ పాపం చేస్తాం. సరే, భౌతికంగా నేనేం అన్యాయం చేయలేదు, అబద్ధం ఆడలేదు, ఇది చేయలేదు, నేను ఎంతో నీతిమంతురాలని అనే భావంలో ఈనాడు క్రైస్తవులు అంటున్నారు. అలా లేకుండా చాలా ఆత్మీయ విషయాల్లోనే పాపం చేస్తున్నారు. కాబట్టి అట్లా దేవుని మందిరాన్ని లక్ష్యపెట్టుగా, వాక్యాన్ని లక్ష్యపెట్టుగా, ప్రార్థనా సహవాసం కలిగి ఉంటే ఆరాధన చేయకుండా ఏదో కొంత సమయం దినములో ఇచ్చేది ఇవ్వకుండా మనం కూడా కూడికలు ఎప్పుడు కలిగి ఉంటాం. మీ పనులన్నీ ముగించుకున్న తర్వాతే సామాన్యంగా ఉంటాయి. సో అలాగా అందరూ కూడా చూడాలి. తర్వాత డ్యూటీలకు వెళ్ళిన వారు వారికి కూడా వారు ఆ మీటింగులో వారు రావాలి. ఇంటి దగ్గర ఉన్నవారు ధన్యులు. సో కాబట్టి వారికి కూడా మళ్ళీ మెసేజ్ పంపిస్తున్నాం. వినేవారు వింటున్నారు, విన్నవారు వినట్లేదు. అలాగే బీడు భూముల్లాగా ఉంటున్నారు. అది వాళ్ళు చెరలోకి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు ఏ విధంగా బీడైపోయిందో మొత్తం దేశం అంతా కూడా 70 సంవత్సరాలు. అయితే ఆ 70 సంవత్సరాల కంటే ముందు చెరలోకి వెళ్ళక ముందు దేవుడు చెప్పాడు, దానికి ప్రతి 7వ సంవత్సరం విశ్రాంతిని ఇవ్వాలంటే సరిగ్గా ఇచ్చేవారు కాదు. తర్వాత సునాద సంవత్సరం కూడా పంట పండించకూడదు, అలాగే వదిలేయాలంటే కూడా అవి కూడా పాటించలేదు. అందుకనే దేవుడు వారికి చెరలోకి వెళ్ళినప్పుడు దేవుడు ఈ కనాను దేశానికి భూమికి విశ్రాంతిని కూడా దేవుడు ఇచ్చాడు. అలాగా దేవుని ఉద్దేశాలు చక్కగా ఉంటాయి, ఎవరిని ఎలా డీల్ చేయాలని తెలుసు. కాబట్టి ఇదంతా మనకి నష్టం కలిగి చేయాలని కాదు, కానీ మనకి తెలుసో తెలియకో అవిధేయులుగా అపవిత్రులుగా ఉంటారు చాలామంది. ఆ దినాల్లో అలాగే ఉన్నారు, ఈ దినాల్లో కూడా ఎక్కువ మంది అలాగే ఉంటున్నారు. కనుక బహు జాగ్రత్తగా ఉండాలి. మెలకువ కలిగిన మీరు, గ్రహిస్తున్న మీరు, వాక్యం వింటున్న మీరు, అందరికి కూడా ఇటువంటి వెలుగు, ఇటువంటి గ్రహింపు, విధేయత రావాలని మనం ప్రార్థన చేస్తూ రావాలి. ఓకే అండి, దయచేసి ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత 21వ వచనంలో, కావున చెరలో నుండి విడుదలను తిరిగి వచ్చిన ఇశ్రాయేలును ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకై దేశమందుండి అన్ని జనుల్లో అపవిత్రత నుండి తమ తాము ప్రత్యేకించుకున్న వారందరినీ వచ్చి తిని పులియని రొట్టెల పండుగను 7 దినములు ఏం చేశారు? ఆనందముతో ఆచరించారు.
ఆచరించారు.
సో అలాగా అన్ని జనుల్లో విశ్వాసులైన వారు కూడా వచ్చి ఏం చేశారు? దాన్ని ఆచరించారు. సో ఇప్పుడు ఎక్కువ ఆచరించేది అన్ని జనులే అనమాట. మనం కూడా అన్ని జనుల్లో నుండి వచ్చాం కదా. మనం పస్కా బలి పశు యేసు ప్రభుని అంగీకరించాం కదా. యేసు ప్రభు ద్వారా మనకి విమోచన విడుదల కలిగింది కనుక ఆ విధంగా ప్రతి ఆదివారం ఈ పండుగ 7 రోజులకు ఒకసారి మనం చేసుకుంటున్నాం. ఆ దినాల్లో సంవత్సరానికి ఒకసారి 7 దినాలు కూడా చేసేవారు. అందుకనే భక్త్ సింగ్ గారు దీన్ని ఏం చేశారంటే హోలీ కాన్వకేషన్ అని పెట్టారన్నమాట. 7 రోజులు మండే టు సండే వరకు ఉంటుందన్నమాట. మండే టు సండే వరకు అట్లా దాన్ని హోలీ కాన్వకేషన్ అని పెట్టారు. అది కూడా బైబిల్ పాత నిబంధనలో ఇంగ్లీష్లో హోలీ కాన్వకేషన్ అనే మాట కూడా ఉంటుంది.
కాబట్టి అలాగా ఎందుకంటే ఉద్దేశం మన అవిధేయతనంతటినీ కూడా అపవిత్రతను సరిదిద్దుకోవాలని, అదే ఉద్యమం అన్నమాట. సరి చేసుకుని నడుచుకోవటమే ఉద్యమం అన్నమాట. సో కాబట్టి ఈ ఉద్యమం, ఈ స్పెషల్ మీటింగ్లు ఏం చేస్తున్నాయంటే అవన్నీ ఒకరోజు బాగానే ఉంటుంది, 2-3 రోజులు బాగానే ఉంటారు, మళ్ళీ కూడా ఏమవుతుందంటే సహవాసం లేనప్పుడు మళ్ళీ మామూలు అయిపోతున్నారు అన్నమాట. సో ఉద్యమం పోతుందన్నమాట. ఉద్యమం ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? నిలకడగా ఉండాలి. నిలకడగా ఉండేది మనం నేర్చుకోవాలి. అందుకని అనుదినము జాగ్రత్తగా వాక్యాన్ని నేర్చుకుంటూ భక్తి కలిగి మనం జీవించాలి. 22వ వచనం, ఏలయనగా ఇశ్రాయేలు దేవుని మందిరపు విషయమై వారి చేతులను బలపరచుటకు యెహోవా అష్షూరు రాజు హృదయమును వారి వైపు త్రిప్పి వారిని సంతోషం.
సంతోషింపజేసింది.
ఇక్కడ అష్షూరు రాజు తాను కూడా ఆటంకపరిచే వారందరినీ కూడా ఏం చేశాడు? హృదయాల్ని మార్చాడు కదండి. రాజుల్ని కూర్చోబెట్టడం, రాజుల్ని తొలగించడం ఎవరి అధికారంలో ఉంది?
దేవుడు.
ఆటంకపరిచే వారిని సరిచేయటం కదా. లేకపోతే వీరు ఇశ్రాయేలు ప్రజలే అపవిత్రంగా అవిధేయులుగా ఉన్నప్పుడు వారినే వీరి మీదకి రప్పించటం, వీరు కుదుట పడినప్పుడు వీరు సరి చేసుకున్నప్పుడు వాళ్ళ హృదయాలను మార్చడం, ఇదంతా ఎవరి చేతుల్లో ఉంది?
దేవుడు.
ఈనాడు ఆటంకాలు అభ్యంతరాలు వస్తున్నాయంటే మన ప్రవర్తన సరి చేసుకోవాలి. సో అలాగా ఉండాలి. ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకోకపోతే కొత్త నిబంధన మనకి అర్థం కాదు. కాబట్టి ఎలా నడుచుకోవాలో మనకు తెలియదు. వ్యక్తిగత జీవితానికి ఎక్కువ మనం ప్రాముఖ్యత ఇచ్చేవారుగా ఉంటాం, అలా నష్టపోతూ ఉంటాం. సో అలా కాకుండా జాగ్రత్తగా ఈ విధంగా ఉందాం కనుక సో ఆ విధంగా మన పస్కా బలి పశువు వధింపబడింది. మనం అనుదినం జాగ్రత్తగా ఉంటూ సరి చేసుకుంటూ పస్కా బలిని ప్రతి ఆదివారం కూడా మనం ఏం చేయాలి? పాటించాలి. వీరు అంటే నమ్మి బాప్తిసం పొందిన వారు లోకం నుండి వేరే అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనలు ఎడతెగకుండా ఉన్నారు. అట్లా ఉండాలి. సో అనుదినము కూడా దేవుని సన్నిధిలో దేవుని బిడ్డల సహవాసం మనం కలిగి ఉండాలి. సో ప్రార్థన చేసుకుందాం.